స్థానిక ఐదుపల్ల మార్కెట్ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర గన్నవరపు సంజయ్ జన్మదినం సందర్భంగా సంజయ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అనంతరం వృద్ధులకు, వికలాంగులకు ఫ్రూట్స్, స్వీట్స్ అన్న సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ మాట్లాడుతూ సంజయ్ అన్న జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, అందులో భాగంగా ఐదుపల్లు మార్కెట్ వద్ద వృద్ధులకు పలు సేవా కార్యక్రమాలు, వృద్ధులకు చీరలు పంపిణీ చేశాం. సంజయ్ అన్న మా అందరికీ ఆదర్శనీయులు. ఎందుకంటే ఆపద అంటే ఆదుకునే వ్యక్తి, మంచి మనిషి. ఆయనకు దేవుడు మంచి ఆరోగ్యం ప్రసాదించి అష్టైశ్వర్యాలతో కలిగి ఆయనకు ఆయుష్ను ఇవ్వాలని ప్రతి సంవత్సరం జన్మదినం పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో G Phanibabu, P Anu, G Prasad, P Raju, S Sekhar, Sairam, Palatittu Sai, Chhatrapati, Prem Kumar, Venkatrao, zero Pandu, Tej, G Ramani తదితరులు పాల్గొన్నారు.
అంటే అక్కడ నుంచి చూడండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఎక్కడ ఎలా?
వారు వారు వారు.